మా బంధానికి ముగింపు ఇస్తున్నాం, అర్థం చేసుకోండి. Saina emotional post. భారత బ్యాడ్మింటన్లో అందరికీ ఆదర్శ జంటగా పేరు పొందిన Saina Nehwal, Parupalli Kashyap జంట విడిపోయింది. సైనా ఈ విషయాన్ని స్వయంగా ప్రకటించారు. 35 ఏళ్ల బ్యాడ్మింటన్ స్టార్ Saina Nehwal తన భర్త Parupalli Kashyap నుంచి విడాకులు తీసుకుంటున్నట్లు తన Instagram పోస్ట్ ద్వారా అధికారికంగా వెల్లడించారు. 7 ఏళ్ల పాటు కలిసి జీవించిన తర్వాత ఇప్పుడు ఇద్దరు వేరువేరు మార్గాల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు సైనా తెలిపారు. జీవితం కొన్నిసార్లు మనల్ని వేర్వేరు దారుల్లో నడిపిస్తుంది. చాలా ఆలోచించిన తర్వాత కశ్యప్ గారు మరియు నేను విడిపోవాలని నిర్ణయించుకున్నాం. అలాగే ప్రజలంతా తమ నిర్ణయాన్ని గౌరవించాల్సిందిగా సైనా పోస్ట్ లో పేర్కొన్నారు. కాగా వీరిద్దరూ 2018లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ హైదరాబాద్ లోని legendary Indian badminton player Pullela Gopichand అకాడమీలో కలుసుకున్నారు. అక్కడ ఇద్దరు సైనా తన ఒలింపిక్ కాంస్య పథకం, ప్రపంచ నెంబర్ 1 ర్యాంకింగ్ తో ప్రపంచ ఐకాన్ గా మారారు. 2015లో సైనా మహిళల సింగిల్స్ లో ప్రపంచ నెంబర్ 1 ర్యాంకింగ్ సాధించిన తొలి భారతీయ మహిళగా నిలిచింది. సైనా చివరిసారిగా జూన్ 2023లో ప్రొఫెషనల్ సర్క్యూట్ లో ఆడింది. ఇక కశ్యప్ ప్రపంచ టాప్ 10 లోకి ప్రవేశించి 2014 కామన్వెల్త్ గేమ్స్ స్వర్ణాన్ని సాధించారు. 2024 ప్రారంభంలో తన క్రీడా జీవితాన్ని ముగించినప్పటి నుండి కశ్యప్ కోచింగ్ ను ప్రారంభించారు. వీరిద్దరూ అభిమానుల మనసుల్లోనూ ఓ స్థానం ఏర్పరచుకున్న వాళ్లే. కానీ ఈ విడాకుల వెనక కారణం ఏమై ఉంటుందన్నది మాత్రం ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది.